Hi అందరికీ, welcome back my channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు వాటర్ మెలన్తో ఐస్ అన్నమాట చేస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైంది, అలానే హెల్దీ కూడాను. వాటర్ మెలన్తో ఐస్, వాళ్ళు ఎలాగో ప్యూర్ జ్యూస్ అయితే తాగరు కాబట్టి ఇలా ఐస్ ఐస్లా చేసిస్తే వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా వాటర్ మెలన్తో ఐస్ అన్నమాట. నేను ఒక కప్పు వాటర్ మెలన్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే నేను జ్యూస్గా కూడా చేశాను కొంచెం పిల్లలకి ఇవ్వడానికి. ప్యూర్ జ్యూస్ అయితే చాలా మంచిది కాబట్టి అందుకే షుగర్ కూడా నేను కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. మీరు వాటర్ మెలన్లో స్వీట్ బట్టి మీరు షుగర్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. మీకు వీధిలో దొరికే పుల్లైస్ అంటారు కదా, అట్లా ఆ టేస్ట్ రావాలి అంటే గెడ్డ ఉప్పు అంటారు దీన్ని, రాళ్ళుప్పు కూడా అని అంటారు. సాల్ట్ అయితే వేయకూడదు, ఈ ఉప్పునే యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అలాంటి టేస్ట్ అనేది మీకు వస్తుందన్నమాట. దీన్ని ఇప్పుడు ఫైన్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇగండి ఫైన్గా మనకైతే మిక్స్ అయ్యింది. ఇందులో ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ కానీ ఏమీ యూజ్ చేయొద్దండి. ప్యూర్ జ్యూస్నే పిల్లలకి ఇస్తే చాలా మంచిది కాబట్టి, ఇంకా మనం ఐస్ రూపంలో ఇస్తున్నాం కాబట్టి ఇందులో వాటర్ అండ్ ఐస్ ఏది యూజ్ చేయొద్దు. దీన్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్తో నీట్గా స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఇందులో వేస్ట్ ఉంటుంది కదా, వేస్ట్ అనేది తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ వేస్టేజ్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ప్యూర్ జ్యూస్ అనమాట. ఇందులో నేను ఎలాంటి వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయలేదు, ప్యూర్ అనమాట. ఇవి కొంచెం పిల్లలకు కూడా ప్యూర్ జ్యూస్ కూడా ఇవ్వండి. తర్వాత మనం ఐస్లా కూడా చేసి ఇవ్వచ్చు కదా, ఎందుకంటే కొంచెం హెల్తీగా ఉంటుంది కాబట్టి నేను సమ్మర్ అని చెప్పేసి వాళ్ళకి కొంచెం వేసి ఇచ్చాను. ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. మీకు దొరకకపోయినా మన ఇంట్లో ఉండే స్టీల్ గ్లాసెస్తో కూడా మనం తయారు చేసుకోవచ్చు అండి ఇది.
అన్నీ తీసి ఒకసారి వేసేయచ్చు కదా.
ఇప్పుడు ఇందులో మనం ప్యూర్గా చేసుకున్న జ్యూస్ అయితే ఉంది కదా, watermelon juice, ఇందులో అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇది ఫిల్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఉంచాలండి. అప్పుడే మనకి నీట్గా ఊడొస్తుంది, ఐస్లా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ అని చెప్పాను కదా, ఇది సిక్స్ టు ఎయిట్ అవర్స్లో అయితే ఐస్లా అయితే అయిపోతుంది అనమాట. కొంచెం నీట్గా స్టిక్ చేసుకున్నాను మొత్తం అంతా కూడా. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. చూద్దాము, ఒక ఎయిట్ అవర్స్ తర్వాత అయితే తీస్తాను, ఎలా ఉందో చూద్దాం. ఎయిట్ అవర్స్ తర్వాత అయితే తీసేసానండి. చక్కగా అయితే ఐస్ అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. దీన్ని ఇప్పుడు ఒక్కసారి దీన్ని కొంచెం వాటర్లో అయితే తడపాలండి, లేదంటే రాదు అనమాట. దానికి స్టిక్ అయిపోయి ఉండిపోతుంది కదా. కొంచెం ఇట్లా వాటర్ తడపడం వల్ల అయితే నీట్గా అయితే వస్తుంది ఐస్ అనేది. ఇదిగోండి, తీయగానే చక్కగా ఇలా ఐస్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చేసిందో ఐస్ అయితే. చూస్తే మనకి తినాలనిపిస్తుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ప్రిపేర్ చేసేసేయండి. తయారు చేసి మీకెట్లా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి.